Welcome to Srichakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. జిల్లా పురావస్తు పరిశోధనాశాలను సందర్శించిన వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య. ఢిల్లీలోని రోహిణి ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్. విక్టోరియా పార్లమెంటును సందర్శించిన మంత్రి శ్రీధర్ బాబు. మెదక్ జిల్లా తుఫ్రాన్ టోల్గేట్ వద్ద భారీగా పట్టుబడిన గంజాయి. బాలకృష్ణపై వైఎస్ జగన్ సంచలన వ్యాఖ్యలు. ఇక వివరాల్లోకి వెళ్తే, వైఎస్ జగన్ అసెంబ్లీకి రాకుండా మాట్లాడితే కుదరదు. రాబోయే సమావేశాల రోజులను బట్టి అనర్హత పరిధిలోకి వస్తారా లేదా అనేది నిర్ణయం. చంద్రబాబు ఆఖరి 2 ఏళ్లు సభకు రాలేదని కొంతమంది మాట్లాడడం సరికాదని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు అన్నారు.
అసెంబ్లీ సమావేశాలు ఒక 25 రోజుల పాటు జరిగితే ఆయన 60 రోజులు రానట్టుగా కౌంట్ అవుతుంది. సో అక్కడ చేయగలిగేది ఏముండదు, ఎందుకంటే రాజ్యాంగంలో రాసున్నదాన్నే మనం చెప్పడం జరుగుతుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు చివరిలో 2 సంవత్సరాలు రాలేదు కదా, అప్పుడేమైంది అన్న మాటలు వినపడినాయి. అసలు ఆ గత 5 సంవత్సరాల్లో అసెంబ్లీ జరిగిందే 67 పని దినాలు. ఆఖరి 2 సంవత్సరాలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి రాలేదో అప్పుడు జరిగిన పని దినాలు 35 రోజులు మించి లేవు. సో 60 రోజులు కంటిన్యూస్గా రానప్పుడే ఆ రూల్ అప్లై అవుతుంది. సో 35 పని దినాలకి, అసెంబ్లీ పని దినాలకి ఆ రూలే అప్లై కాదు. అయినా సరే కొంతమంది దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుని మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు.
బాలకృష్ణపై వైఎస్ జగన్ సంచలన వ్యాఖ్యలు. బాలకృష్ణ అసెంబ్లీలో తాగి మాట్లాడారు. తాగిన వ్యక్తిని అసెంబ్లీకి ఎలా అనుమతించారు? పని పాట లేని సంభాషణను బాలకృష్ణ తీసుకువచ్చాడు. ఆయన మానసిక పరిస్థితి ఏంటో అర్థమవుతుందని మాజీ సీఎం వైఎస్ జగన్ అన్నారు.
లాస్ట్ టైం ఈ అసెంబ్లీ ఇష్యూ అయిన తర్వాత సో చిరంజీవి గారు ఒక ప్రెస్ ఇష్యూ రిలీజ్ చేశారు అనమాట. So no one insulted me, in fact నేను మీటింగ్ జగన్ అని. సో జగన్ గారు నన్ను ఇన్సల్ట్ చేయలేదని చెప్పేసి చిరంజీవి గారు on record he release a press statement. So ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హైలైట్ చేశారు, మా అన్నని అవమానించారు అని చెప్పేసి. అంటే film industry was complete against you. Anything to tell about this? ఏం జరిగింది ఆ రోజు? So what made the completely portraying you in wrong way?
So పని పాట లేని కాన్వర్జేషన్ను బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకొని అసెంబ్లీలో మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.
లోని రోహిణి ప్రాంతంలో గురువారం భారీ ఎన్కౌంటర్ జరిగింది. క్రైమ్ బ్రాంచ్, బీహార్ పోలీసులు సంయుక్తంగా ఈ ఆపరేషన్ చేపట్టారు. ఈ ఎన్కౌంటర్లో బీహార్కు చెందిన నలుగురు గ్యాంగ్స్టర్లు హతమయ్యారు. మృతుల్లో అత్యంత మోస్ట్ వాంటెడ్ నేరస్తుడైన రంజన్ పాఠక్ కూడా ఉన్నాడు. ఈ ఘటన ఢిల్లీలో కలకలం రేపింది.
थोड़ा इधर आ जाओ सर।
आ रहा हूँ जी।
आ जाओ।
తెలంగాణలో పోలీస్ యంత్రాంగం ఏం పీకుతుంది? ప్రెస్ మీట్లో కేటీఆర్ శివధర్ రెడ్డి పింక్ బుక్ లేదు, రెడ్ బుక్ లేదు, ఓన్లీ కాకి బుక్ అన్నాడు. కాకి బుక్ కాకి ఎత్తుకుపోయిందా? రేవంత్ రెడ్డి తుపాకీ ఇస్తే రోహిన్ రెడ్డి ఆ తుపాకీతో బెదిరించాడని స్వయంగా మంత్రి కొండ సురేఖ కూతురు చెప్పింది. కానీ పోలీసులు ఏమో తుపాకీ ఇచ్చింది కొండ మురళి, బెదిరించింది సుమంతు అని చెప్తున్నారు. బెదిరించిన మాట వాస్తవమే కదా? నిందితుడిని మంత్రి పోలీసులు ముందే తీసుకుపోతుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? పోలీసులు దమ్ము, ధైర్యం, తెలివితేటలు ఎక్కడ పోయినాయని కేటీఆర్ అన్నారు.
రేవంత్ రెడ్డి, తుపాకీ పెట్టింది రోహిన్ రెడ్డి, బెదిరించిన మాట వాస్తవం. ఇది మంత్రి గారి కుమార్తె చెప్తున్నది. పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారు? లేదు లేదు, బెదిరించింది వాస్తవమే, తుపాకీ వాస్తవమే, కానీ తుపాకీ ఇచ్చింది కొండామురళి, బెదిరించింది సుమంతు.
అని వాళ్ళు కూడా చెప్తున్నారు. కానీ బెదిరించింది అయితే పక్కా కదా. పోలీసోడు చెప్పినా, మంత్రి గారి కుమార్తె చెప్పినా బెదిరించిన మాట వాస్తవం, పారిశ్రామికవేత్త తలకి తుపాకీ పెట్టిన మాట వాస్తవం, అట్లాగే ఇవాళ అవినీతి పర్వం జరుగుతున్న మాట వాస్తవం. మరి ఇప్పటివరకు పోలీసులు ఏం చేస్తున్నట్టు? మంత్రి గారి కుమార్తె ఇంత తీవ్రమైన ఆరోపణలు చేస్తే టాస్క్ ఫోర్స్ పోలీసులు మంత్రి గారు స్వయంగా నిందితుణ్ణి కారులో వేసుకొని మీ కళ్ళ ముందు నుంచి పోతుంటే ఏం పీకుతుంది పోలీస్ యంత్రాంగం అని నేను అడుగుతున్నా. పెద్ద డైలాగులు కొట్టిండు కదా శివధర్ రెడ్డి రాగానే డీజీపీ, మాకు పింక్ బుక్ లేదు, రెడ్ బుక్ లేదు, కాకి బుక్ ఎక్కడ పోయింది ఇప్పుడు? నీ కాకి బుక్ కాకెత్తుకపోయిందా? కాకి బుక్కును కాకెత్తుకపోయిందా? ఎక్కడ పోయినాయి మీ పోలీసు యొక్క దమ్ములు, మీ పోలీసు యొక్క తెలివితేటలు, చాతుర్యాలు ఎక్కడ పోయినాయి? కాంగ్రెస్ కార్యకర్తల కంటే హీనంగా పనిచేస్తూ మా కార్యకర్తల మీద ఒక రీట్వీట్ పెడితేనేమో 20 రోజులు జైల్లో పెట్టిన పోలీసులు ఏం పీకుతున్నారు ఇప్పుడు నేను అడుగుతున్నా. సిగ్గుందా అసలు పోలీస్ యంత్రాంగానికి రాష్ట్రంలో? అధికారులు ఈ రకంగా తొత్తులుగా పనిచేస్తారా ముఖ్యమంత్రికి? శివధర్ రెడ్డి గారు, మీకు కొంత నిజాయితీ గల అధికారి అని పేరుంది, ప్రూవ్ చేసుకోండి, చేతనైతే ప్రూవ్ చేసుకోండి.
ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా రాష్ట్ర IT పరిశ్రమలు, శాసన వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు శుక్రవారం విక్టోరియా పార్లమెంట్ను సందర్శించారు. Legislative Council government whip Lee Tarlamis, parliamentary secretary Sheena Watt ఆయనకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా legislative procedures, parliamentary governance, public accountability తదితర అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. శాసనాల తయారీలో పౌరుల భాగస్వామ్యం పెరిగినప్పుడే పారదర్శకత, జవాబుదారీతనం పెరుగుతుందని మంత్రి శ్రీధర్ బాబు అభిప్రాయపడ్డారు. తెలంగాణలో అమలవుతున్న progressive legislative practices, governance reforms, digital ఇనిషియేటివ్స్ను వారికి వివరించారు. Transparent technology enabled citizen driven governance models రూపకల్పనకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆ దిశగా చిత్తశుద్ధితో కృషి చేస్తుందని చెప్పారు. తెలంగాణ విక్టోరియా మధ్య ఇన్స్టిట్యూషన్లో కోలబరేషన్ పెంపొందించేందుకు చొరవ చూపాలని కోరారు.
Oh, good. Out of 80%, yes.
And obviously most of the legislation.
That's the door.
So like the assembly
toll plaza వద్ద 100 కిలోల గంజాయి. మెదక్ జిల్లా తూప్రాన్ టోల్ గేట్ వద్ద భారీగా పట్టుబడిన గంజాయి. సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసుల ఆధ్వర్యంలో తూప్రాన్ టోల్ ప్లాజా వద్ద తనిఖీలు. బీదర్ నుండి హైదరాబాద్ తరలిస్తుండగా 100 కిలోల గంజాయి పట్టివేత. పోలీసుల నుండి తప్పించే ప్రయత్నంలో ముందు వెళ్తున్న వాహనాన్ని ఢీకొట్టి బోల్తా పడిన కార్. పోలీసుల అదుపులో ముగ్గురు వ్యక్తులు, ఇద్దరు మహిళలు.
ఇంత గంజాయినా కాదా అని చెక్ చేస్తూ
అట్లా కాదు, పబ్లిక్ మనం తీసుకోపోయింది అనుకో, అంత డైరెక్ట్ చేస్తే పోలీస్ లేకుండా.
జరు జరు సైడ్ ముందు పెట్టుకొని వేయండి.
मारू साहब, ऐसा जहांगीर, सोना, ये 5 जनों का है।
माल कितना रहता? माल कितना रहता? कितना है माल?
पता नहीं वो भांजा को मालूम, भांजा था, भाग गया भांजा।
एक अंदाजा कितना है? अंदाजा कितना है माल?
मैं कहा साहब 5-6 किलो होगा, मेरे को नहीं मालूम साहब, मैं सिर्फ मेरी लेडीज के साथ आ रहा हूँ। ये लेके आने वाले माल वाले दूसरे जने।
కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరులో ప్రైవేట్ ట్రావెల్స్ బస్ ప్రమాద ఘటన ప్రదేశాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్తున్న కావేరీ ప్రైవేట్ ట్రావెల్ బస్సులో 41 మంది ప్రయాణికులు ప్రయత్నిస్తున్నారు. 24వ తేదీ తెల్లవారుజామున 3:10 సమయంలో బైకును ఢీకొనడంతో బస్సు నుండి ఇంధనం లీక్ కావడంతో ప్రమాదం జరిగింది. 21 మంది సురక్షితంగా ఉన్నారు. మిగిలిన 20 మందిలో 11 మంది మృతదేహాలను గుర్తించడం జరిగింది. మిగిలిన వారిని గుర్తించే పనిలో ఉన్నామని డాక్టర్ ఏ సిరి జిల్లా కలెక్టర్ అన్నారు.
इस गाड़ी का दिक्कत पता क्या है ना, ये गाड़ी एकदम कुछ इसमें प्रॉब्लम आ जाए, इसके विंडो नहीं खुलते हैं, कोई विंडो नहीं खुलेगा इसका, तो प्रॉब्लम है स्लीपर का।
अरे भाई वीडियो बनाओ रे भाई, वीडियो बनाओ भाई, वीडियो बनाओ, पुलिस वाले को बुलाओ इधर। क्या चले ड्राइवर ने सिगरेट के कुछ नहीं कुछ किया होगा। बुलाओ लौड़ा के बाल को इधर मारेगा मादर चोद को। ए सरिया निकालो साल, इसको मत पीटेगा पक्का। सरिया निकालिए, हम लोग का ये जान लेने वाला था सबका, सबका ये जान ले लो। इसको पता था कि नहीं आग लेने वाला गाड़ी में नहीं होता लौड़ा। हमारा मालिक पता नहीं साहब फोन ही नहीं उठा रहे, वो क्या मर गए।
अंदर है कि चाय का वो एसी गाड़ी है ना,
हाँ,
हाँ उससे था तो ये होगा वो अंदर। अभी
इंजन हीट हो गया होगा इसके लिए।
एसी, हाँ एसी।
బస్సు ప్రమాద ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు రాష్ట్ర మంత్రులు టీజీ భరత్, బీసీ జనార్దన్ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డిలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. సంఘటన స్థలానికి జిల్లా collector doctor A Siri, Kurnool range DIG Koya Praveen, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తదితరులు సహాయక చర్యలు చేపట్టారు.
వరంగల్ మాజీ ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మంత్రి కొండ సురేఖ భర్త కొండ మురళీధర్రావు జన్మదినం సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఘనంగా సంబరాలు కొనసాగాయి. గోపాల నవీన్ రాజ్ ఆధ్వర్యంలో డివిజన్ అధ్యక్షులు, నాయకులు, కార్పొరేటర్లు, కార్యకర్తల నడుమ అంగరంగ వైభవంగా కొనసాగాయి. ముఖ్య అతిథిగా హాజరైన మాజీ పార్లమెంట్ సభ్యులు పసునూటి దయాకర్రావు పోచం మైదాన్ జంక్షన్లో కేక్ కట్ చేసి సంబరాల్లో పాల్గొన్నారు. ఓరుగల్లు ముద్దుబిడ్డ జనన నాయకుడికి ప్రతి డివిజన్ సెంటర్లో బర్త్డే కేకులు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అదేవిధంగా మున్సిపల్ మహిళా కార్మికులకు చీరల పంపిణీ చేసి స్వీట్లు పంపిణీ చేశారు.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నా. అందరికీ నమస్కారం. బసూరు దయాకరన్న గారు రాజ్ సెంటర్ లో గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో
గట్టిగా జై హ్యాపీ హ్యాపీ బర్త్డే.
ఇప్పుడు సారు బర్త్డే సందర్భంగా కేక్ అందరూ దిగండి ప్లీజ్. సీను అందరూ దిగండి.
పెన్నిది అందరికి నిత్యం ప్రజలందరికీ అందుబాటులో ఉండే నాయకులు శ్రీ కొండా మురళీధర్రావు గారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర కాంగ్రెస్.
నాయకులు గోపాల్ నవీన్ రాజ్ గారి ఆధ్వర్యంలో వరంగల్ తూర్పు నియోజకవర్గంలో, పరకాల నియోజకవర్గంలో వాడ వాడలా కూడా పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. పోచమ్మ జంక్షన్ లో భారీ కేక్ కట్ చేసి పారిశుద్ధ కార్మికుల 1000 మంది పారిశుద్ధ కార్మికులకు తూర్పు నియోజకవర్గంలోని 24 డివిజన్లు, పరకాల నియోజకవర్గం ఒక డివిజన్, ధర్మారం డివిజన్ లో 25 డివిజన్లకు అందరికి కూడా 1000 మందికి చెద్దర్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు పసునూరి దయాకర్ గారికి, అలాగే కార్పొరేటర్లకు, మాజీ కార్పొరేటర్లకు, డివిజన్ అధ్యక్షులకు, కాంగ్రెస్ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఏంటంటే కొండా మురళి గారు సర్పంచ్, వంచనగిరి సర్పంచ్ గా రాజకీయ రంగం ప్రవేశం చేసి 40 సంవత్సరాల పాటు సుదీర్ఘ రాజకీయ అనుభవంలో ఎన్నో ఎత్తుపల్లాలు ఎత్తి ఇవాళ సింగిల్ విండో చైర్మన్ గా, డీసీబీ చైర్మన్ గా, ఎమ్మెల్సీగా భారతదేశంలోనే లోకల్ బాడీ ఎన్నికలలో ఏకగ్రీవంగా ఎన్నికైన బడుగు బలహీన వర్గాల నాయకులు ఎవరంటే కొండా మురళీధరరావు గారని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఏంటంటే ఒక కార్యకర్త స్థాయి నుంచి వెళ్ళి ఈ స్థాయికి వచ్చి రాష్ట్ర మంత్రివర్యులు కూడా, సీనియర్ మంత్రివర్యులు కూడా శ్రీమతి కొండా సురేఖ గారిని చక్రం తిప్పి 5 సార్లు శాయంపేటలో, పరకాలలో, వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అత్యధిక మేరకు గెలిపించిన ఘనత కొండా మురళీధర్ దక్కుతుందని సందర్భంగా కోరుతూ మరెన్నో జన్మదినం జరుపుకోవాలని సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ ముగించుకుంటాను.
కృష్ణా జిల్లా ఉయ్యూరు 8 సంవత్సరాల పాపను బెదిరించి వరుసకు మేనమామ అయ్యే వ్యక్తి రేప్ చేసిన కేసులో ఫోక్సో కేసు నమోదు చేసి ముద్దాయిని రిమాండ్కు తరలింపు. తల్లిదండ్రులు ప్రస్తుత సమాజంలో చిన్నపిల్లల్ని కూడా బయటకు పంపేటప్పుడు జాగ్రత్తలు పాటించడం మంచిది అని ఉయ్యూరు సిఐ రామారావు అన్నారు.
మొన్నటి రోజు సాయంత్రం 8 సంవత్సరాల బాలిక మీద లైంగిక దాడి జరిగిందని చెప్పి ఒక రిపోర్ట్ రావడం జరిగింది. చాలా అమానుషకరమైన సంఘటన. వెంటనే మన కృష్ణా జిల్లా ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారు స్పందించి గన్నవరం డిఎస్పీ చలసాని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయడం జరిగింది. దర్యాప్తులో తెలియని విషయాలు ఏంటంటే, బాలిక యొక్క మేనమామ వరుస అయ్యే చాంద్ బాషా అనే 30 సంవత్సరాల వ్యక్తి ఆ పాపని బెదిరించి మా వినాయక చవితి దగ్గర నుండి కూడా పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడని, అలానే ఇంట్లో చెప్తే చాకుతో పొడుస్తానని చెప్పి బెదిరించాడని చెప్పి ఆ దర్యాప్తులో తేలిన సంగతులు. దర్యాప్తు అనంతరం ఈరోజు గన్నవరం డిఎస్పీ గారు ముద్దాయిని అరెస్ట్ చేసి కోర్టుకి తరలించడం జరిగింది.
ఈ దర్యాప్తులో తేలిన విషయాలను బట్టి ప్రతి ఆడపిల్ల తల్లి తండ్రి కూడా వాళ్ళ ప్రవర్తన విషయంలోనూ, వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనే విషయాల మీద చిన్నపిల్లలకి పూర్తిగా అవగాహన కల్పించాలని చెప్పి మా పోలీస్ శాఖ తరపు నుంచి మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది.
కేసీఆర్ ప్రభుత్వంలో సదరు ఉత్సవాలను అధికారికంగా జరిపించాం, కానీ రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు సదరు ఉత్సవాలు ఘనంగా అధికారికంగా చేస్తామని చెప్పి కనీసం నిధులు కూడా ఇవ్వలేదు. కేసీఆర్ గారికి యాదవుల మీద ఎనలేని ప్రేమ ఉంటుంది. యాదవ సోదరులకు మంత్రి పదవులతో పాటు అనేక గౌరవప్రదమైన పదవులు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది అని హరీష్ రావు అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పండుగను అధికారికంగా జరిపాం. అప్పుడు మా తలసాని సీనన్న నాయకత్వంలో ఈ డయాస్లు ప్రభుత్వమే వేసి ఈ దున్నలను తెచ్చిన వారికి వెండి పిల్లలను కూడా ప్రభుత్వం తరఫున ఆ రోజు అందించాం. కానీ నేటి ప్రభుత్వం అధికారికంగా జరిపిస్తామని మాటకే పరిమితమైంది తప్ప ఏ ఒక్క చిన్న ఏర్పాటు కూడా చేయలేదు. పోయిన సంవత్సరము చేయలేదు, ఈ సంవత్సరం కూడా చేయలేదు. ఇలా నిర్వాహకులను అడిగితే వాళ్ళే చెప్తారు. బట్ ఏది ఏమైనా ఈరోజు కేసీఆర్ గారికి యాదవులంటే ఎంత ప్రేమో, ఎంత గౌరవమో మీ అందరికీ తెలియంది కాదు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నారు, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు, శాసన మండలిలో ఉన్నారు, కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు. ఇవాళ ఏందో పరిస్థితి నాకంటే ఎక్కువ మీకే తెలుసు. ముఖ్యంగా యాదవ జాతి గొప్పతనాన్ని అసెంబ్లీలో ఒక ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఎంత గొప్పగా చెప్పారో కూడా మీరందరూ కూడా తెలుసు. అంటే గతంలో ఏ సీఎం కూడా యాదవ జాతి పనితనం గురించి, యాదవుల నిజాయితీ గురించి, నిబద్ధత గురించి గొప్పగా శాసనసభలో చెప్పిన నాయకుడు కేసీఆర్ గారు. మరి ఈ సదర్ పండుగ ఎంతో అంగరంగ వైభవంగా నాటి పూర్వీకులు ఇచ్చిన ఈ సాంప్రదాయాన్ని ఈ తరం ముందుకు తీసుకుపోవడం అనేది చాలా సంతోషమైనటువంటి విషయం.
వరంగల్ జిల్లా పురావస్తు పరిశోధన ప్రదర్శనలను గురువారం వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య గారు సందర్శించారు. అక్కడ ఉన్న శిలాశాలను, విగ్రహాలు, శిల్పకళా సంపదను ఎంపీ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ కడియం కావ్య గారు మాట్లాడారు.
హైదరాబాద్
ఎవరో అమ్మాయి చేసింది
పద్మ మేడం.
ఆర్కియాలజీకి సంబంధించి
ఏడి కదా మేడం? గంగా.
ఇంకొక అమ్మాయి చేసిపోయిందంట కదా ఇక్కడ ఆర్కియాలజీ సిఐగా.
ఇక్కడ ఒక అమ్మాయి చేసిందంట. పద్మనే చేసింది మేడం.
ఆమె వేరే చోట ట్రాన్స్ఫర్
లేదు మేడం, వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయింది, టీచింగ్ ఫీల్డ్కి వెళ్ళిపోయింది.
వేరే ఇన్ఛార్జ్.
నేనే.
మరి మిగతా ఎక్కడెక్కడ ఉన్నాయి
కరీంనగర్లో.
ఈ వరంగల్కి సంబంధించి మీరు ఒకటే
ఖమ్మాన్ని కూడా ఇదే మేడం.
ఓకే.
ఖమ్మం మూడు జిల్లాలు, కరీంనగర్, కరీంనగర్ రెండు జిల్లాలు.
ఫర్దర్ చేసి అంతా కూడా ఫర్దర్.
అవును.
సో మీరు చూసి పెట్టిన కాంపోనెంట్స్ మీరు ఒకసారి చూసి
ఈయన చేయించకపోయినా మీ లెవెల్లో చేయించి అని చెప్పి.
ఏ కాంపోనెంట్స్ ఎక్కువ మందో తెలిస్తే
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.